Hello guys, welcome to my Click and View channel. ఎలా ఉన్నారు అండి? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో ఏంటి అని అంటే బుడ్డోడిని అయితే స్కూల్ నుంచి తీసుకొస్తున్నాను. ఎందుకు రీజన్ అంటే నేను చేసిన మిస్టేక్ వల్లే తనకి వామిటింగ్స్ అయితే అవుతున్నాయి అనమాట. ఇంకా స్కూల్ నుంచి అయితే కాల్ చేశారు ప్రిన్సిపల్, మీ బుడ్డోడికి వామిటింగ్స్ అయితే అవుతున్నాయి అమ్మ, తీసుకొని వెళ్ళండి అని చెప్పేసి. అయ్యో అనవసరంగా పాలు తాపానే అని అనిపించింది. 2 ఇడ్లీయే తిన్నాడు అని చెప్పి నేను బలవంతంగా తాపాను అనమాట. అందువల్ల వాడైతే వామిటింగ్స్ అయితే చేసుకున్నాడు. ఇంకా అమ్మ వద్దులే అమ్మ, నేను తాగలే అమ్మ అన్నా కూడా నేనే తాపాను. చాలా బాధగా ఉంది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చూస్తున్న వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేయలేకుండా ఉన్నారా? ప్లీజ్ ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది ఇంకొక నలుగురికి షేర్ అవుతుంది అనమాట. మన ఛానల్లో వీడియోస్ అనేది డైలీ పోస్ట్ చేస్తాను, మంచి ఇన్ఫర్మేషన్ వీడియోసే పోస్ట్ చేస్తాను. daily blogs, అలాగే cooking videos, అలాగే కిడ్స్ వీడియోస్, ఇంకా టిప్స్, ఇంకా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందరికీ షేర్ చేస్తాను అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.
ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత మన పనులన్నీ హడావిడే కదా. అలానే నేను నార్మల్గానే ఉన్నాడు అని చెప్పేసి ఇంకా లంచ్కి ఇంకా టిఫిన్ అయితే ప్రిపేర్ చేసేసామన్నమాట. మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అయితే చేసేసాము. ఈ కర్రీని జనరల్గా ఇంట్లో కూరగాయలన్నీ కంప్లీట్ అయిపోయినప్పుడు చేసుకుంటాం కదా, కానీ ఈ కర్రీ అయితే మేము వెజిటేబుల్స్ ఏమీ కంప్లీట్ అవ్వకముందే వండుతాము అనమాట. ఎందుకు అని అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ కర్రీ అయితే. మీరు కూడా ట్రై చేయండి ఒకసారైనా. ఈ కర్రీలో మేము ఏమి వేసాము అని అంటే టమాటా, బంగాళదుంప, అలాగే క్యారెట్, ఇంకా దొండకాయ అయితే వేసాము. ఇంకా ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిరకాయలు మన కర్రీ సరిపడా వేసుకొని ఆ ముక్కలన్నీ తాలింపులో అయితే వేసుకొని కొంచెం పసుపు, అలాగే కర్రీకి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని ఒక్కసారి మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఉంచుకుంటే కర్రీ అనేది చాలా బాగా మగ్గుతుంది అనమాట. వాటర్ అనేది యాడ్ చేయకుండా సరిపోతుంది. చపాతీలో కానీ అలాగే దోశల్లోకైనా కానీ వేసుకోవచ్చు అనమాట ఆ కర్రీ అనేది. ఇంకా ఈరోజు టిఫిన్ అయితే ఇడ్లీయే అనమాట. ఈ ఇడ్లీలోకి అయితే పల్లీ చట్నీ అయితే వేసుకుంటున్నాము. ఇంకా ఎండాకాలం అయితే వచ్చేస్తుంది కదా, ఇడ్లీయే బెస్ట్ అనమాట. దివ్యాంశ ఇడ్లీ అంటేనే కొంచెం ప్రశాంతంగా తింటాడు అనమాట. ఇంకా దోశ కానీ చపాతీ అయితే కనుక టైం అంతా దాని దగ్గరే సరిపోతుంది. ఇంకా అమ్మ అయితే ఇట్లాగా ఇడ్లీ చట్నీ అయితే తాలింపు అయితే వేసేస్తున్నారు. ఇంకా ఇడ్లీలోకి చట్నీ అయితే మొత్తం మిక్స్ అయ్యేలాగా కలిపేస్తున్నారు. వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ చట్నీ అయితే కొంచెం పలచగా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది.
అంటే మనం నంచుకొని తినడానికి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఇంకా ఈలోపు రైస్ అలాగే దివ్యాంశ్ కోసం హాట్ వాటర్ అయితే పెట్టేసాము అనమాట, వాడి బాటిల్లోకి పోయటానికి కోసం. ఇంకా ఇడ్లీ కూడా ప్రిపేర్ అయిపోయినాయి అనమాట. ఇంకా కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా వాడి బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసాము. ఇంకా వాడిని ఫ్రెష్ అప్ చేసి ఇంకా బాక్స్ అయితే వాడికి పెట్టేసి ఇంకా వాడి టిఫిన్ కూడా తినిపించేసేసి వాడిని అయితే రెడీ చేసి పంపించేసామన్నమాట స్కూల్కి. స్కూల్కి వెళ్ళిన 10:30కి కాల్ వచ్చేసింది అనమాట, దివ్యాంష్కి వామిటింగ్స్ అవుతున్నాయి అని చెప్పేసి. ఓకే మేడం వస్తాము అని చెప్పి ఇన్ఫామ్ చేశాము. అసలు దివ్యాంష్కి 1 వీక్ నుంచి పాలైతే తాపడం లేదనమాట. ఎందుకు అంటే కొంచెం దగ్గుగా ఉంది అని చెప్పేసి, దగ్గుగా ఉండడం వల్ల మళ్ళీ వాడికి ఏమన్నా కళ్ళు ఏమన్నా అడ్డుపడుతుందేమో అని చెప్పి తాపలేదు. సరే కంట్రోల్ అయింది కదా అని చెప్పి 2 ఇడ్లీయే తిన్నాడు అని చెప్పేసి వాడికైతే పాలైతే తాపాను. కన్ఫామ్గా ఎఫెక్ట్ అయితే వచ్చింది. ఇంకా వామిటింగ్స్ అనగానే నాకు అర్థమైపోయింది అనమాట, ఈ పాలు తాగటం వల్లే వచ్చిందా అని చెప్పేసి. ఇంకా వాడిని జాగ్రత్తగా అయితే చూడాలి అనమాట ఒక 2 డేస్ అలాగా. ఇంకా మేమైతే స్కూల్ దగ్గరికి అయితే వచ్చాము తీసుకెళ్ళడానికి కోసం. ఇంకా వాడికైతే 1 పేరు బట్టలు కూడా తీసుకొని వచ్చేసాను.
ఇంకా స్కూల్లోకి వెళ్ళంగానే బుడ్డోడిని అయితే పిలిపించారు. ఇంకా వాడికైతే
నేను వచ్చానని ఫుల్ హ్యాపీ అనమాట. అమ్మ నేను ఫోన్ చూడట్లేదని చెప్పు అడిగితే అని చెప్పి ముందుగానే చెప్తున్నాడు. ఇంకా వాడికి తీసుకెళ్ళిన పేరైతే మార్చుకొని ఇంక ఇంటికి అయితే తీసుకొచ్చేసాను. ఇంక ఇంటికి తీసుకొచ్చేలోపు అమ్మ ఈ మొక్కలు అయితే పెట్టేస్తుంది అనమాట. ఇది ఏంటి అని అంటే కనుక అడవి మామిడి. ఇవైతే గుత్తులు గుత్తులుగా కాస్తాయంట, బకెట్స్లో అయినా పెట్టొచ్చు. చిన్న చెట్లకే కాస్తాయి అని అంట. అందుకని చెప్పి ఆన్లైన్లో అయితే తీసుకున్నాము. చాలా రోజులు అయిపోయింది పెట్టేసి, ఇప్పుడైతే కుదిరింది అనమాట. ఇంక ఇప్పుడైతే అమ్మ పెట్టేస్తున్నారు బకెట్స్లోనే. మనం బకెట్స్లో వేసినప్పుడు ఫస్ట్ అయితే హోల్ అయితే పెట్టుకోవాలి ఎంటీ బకెట్కే. అలా పెట్టుకోవటం వల్ల దాంట్లో అయితే వాటర్ అయితే స్టోర్ అయ్యి ఉండదు అనమాట. ఇంకా దాంట్లోకి నేను ఎండిపోయిన ఆకులు అయితే వేసుకున్నాను. ఉసిరికాయ చెట్టు నుంచి మేమైతే ఆ ఆకులని ఇలాగా ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటాము. అవి వేయటం వల్ల మనం పెట్టిన చెట్టుకి అయితే చాలా బలంగా వస్తాయి అన్నమాట. ఇంకా అయితే అమ్మ అలా వేసేసి మొత్తం సాయిల్ అనేది కూడా దాంట్లో వేసేసి ఇంకా మొక్క అయితే పెట్టేస్తున్నాము. ఈ మొక్కలు తెచ్చి కనీసం ఒక 15 డేస్ అన్నా అవుతుంది. మాకు పెట్టడానికి అయితే టైం ఉండట్లేదు. ఈ పిల్లలు ఇద్దరితో చూసుకోవాలి కదా, ఇంకా ఇంట్లో పని అయితే చేసుకోవాలి కదా. ఇంకా అందుకని చెప్పేసి ఎలాగైనా ఈరోజు అయితే పెట్టాలి అని చెప్పి మేమైతే లేమని చెప్పి మా అమ్మ బకెట్స్లోకి అయితే పెట్టేస్తున్నారు.
ఇంకా ఈ చాలు చాలు.
ఇలాగ పెద్ద బకెట్స్ ఉంటే చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట, ఇలా పెద్ద పెద్ద మొక్కలు పెట్టుకోవడానికి కోసం.
ఇంకా ఇలా బకెట్స్‌లో మనం పెట్టుకునేటప్పుడు ఆకులు కాకపోయినా మనం ఆర్డర్ చేసుకుంటాం కదా! అప్పుడు బాక్సెస్ లాంటివి వస్తాయి కదా! అవైనా పీసెస్ చేసి మనం ఆకులు బదులు అవి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకా మన ఇంట్లో వేస్టేజెస్ ఏమైనా ఉన్నాయి అనుకోండి, అంటే కూరగాయలు కోసినప్పుడు కానీ బీరకాయ తొక్కులు, ఉల్లిపాయ తొక్కులు, అలాగే కోడిగుడ్లు ఇవన్నీ ఉంటే మనం వాటిని వేస్ట్ చేయకుండా పారేయకుండా, అంటే డస్ట్బిన్లో వేయకుండా మనం ఒక బకెట్లో అనేది వేసుకొని మనం స్టోర్ చేసుకోవాలి. దాని మీద మట్టి అనేది వేస్తే ఏమవుతుంది అంటే ఒక 2 or 3 వీక్స్కి అయితే అప్పుడు ఫామ్ అయిపోతుంది అనమాట కంపోస్ట్ అనేది. మనం చక్కగా దాన్ని మొక్కలు అన్నిటికీ వేసాము అనుకోండి, అప్పుడు బలంగా తయారవుతాయి అన్నమాట. మొక్కలు చాలా స్ట్రాంగ్గా వస్తాయి. మీరు కనుక ఈసారి అలాగా పారేస్తున్నట్లయితే పారేయకండి, చెట్లు ఉన్నప్పుడు మనకు చాలా యూజ్ అవుతాయి అన్నమాట అవే. ఈ మొక్క అయితే పెట్టింది సేమ్ అలాగే ప్రాసెస్ చేసి మట్టి అయితే వేసాము, దాంట్లోనే అది పెట్టేసామన్నమాట. ఇంకా చాలా టైం అయితే అయిపోయింది. ఇంకా పెద్దోడికైతే పెట్టిన బాక్స్ని మళ్ళీ కలిపి ఇస్తున్నాను అనమాట.
ఫస్ట్ తిని నేను తినేస్తా. నువ్వు ఫస్ట్ తింటే నీకు చాక్లెట్ ఇస్తా.
నీకు ఇస్తా,
తీసా.
తిను. అది టీచర్ చూస్తుంది, తిను.
ఏది?
అదిగో
ఏ కలర్?
అదిగోరా, టీచరు దాంట్లో నుంచి చూస్తుందంట.
ఏ చూపి చూపి మమ్మీ.
తినేసేవారు.
ఏ చూపి.
తింటున్నావా లేదా?
తిన్న. అమ్ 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 అమ్.
ఇంకా మా పెద్దోడు తినడానికి వచ్చేసరికి మామూలుగా ఉండదు మాటలైతే. ఇంకా తింటా నేను కూడా వాడికి కూడా పెట్టేశాను అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you, bye bye, take care.